హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు పిఆర్సీపై ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి ఒక మంచి శుభవార్త అయితే రావటం జరిగిందండి. పే రివిజన్ కమిషన్ PRC అమలు మరియు పెండింగ్ బకాయిల చెల్లింపులు, ప్రమోషన్లు వంటి కీలక అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే స్పష్టతనిచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోని రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఉద్యోగ సంఘాలతో ముఖాముఖి అయితే భేటీ అయ్యారండి. ముఖ్యంగా PRC అమలు వేగవంతమైతే చేయబోతున్నారు. కొత్త PRC అమలు ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరారండి. ఇక గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ అలవెన్స్ అంటే డిఏ మరియు డిఆర్ అలవెన్స్లన్నీ కూడా బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళికను సిద్ధం చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగులను విభజించి వారి పనితీరును సమీక్షించి తగిన ప్రమోషన్లను వేగంగా అమలు చేయాలని అయితే కోరారు. అదేవిధంగా ఉద్యోగ భద్రతపై ఉద్యోగుల్లో నెలకొన్న అనిశ్చితిని తొలగిస్తూ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ముఖ్యంగా సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి అయితే ప్రకటించారండి. PRCకి సంబంధించి ఈ కమిటీ PRC అమలు మరియు డిఏ మరియు డిఆర్ఎస్ అలవెన్సుల చెల్లింపులపై సమీక్ష అయితే నిర్వహించనుంది. ఇక ప్రభుత్వం చేపట్టబోయే కొన్ని కీలక చర్యలు గమనించినట్లయితే త్వరలోనే PRC అమలు ప్రణాళికను త్వరగా పూర్తి చేయడం, పెండింగ్ డిఏ బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు చర్యలు తీసుకోవడం, ముఖ్యంగా ఉద్యోగుల ప్రమోషన్ ప్రక్రియ వేగవంతం చేయడం, సచివాలయ ఉద్యోగుల భద్రతపై స్పష్టమైన హామీ ఇవ్వటం, అదేవిధంగా విభజన సరిగ్గా జరగని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేయడం, సచివాలయ ఉద్యోగుల భద్రతపై స్పష్టతనివ్వటం, ముఖ్యంగా ప్రభుత్వానికి సచివాలయ ఉద్యోగులను తొలగించే ఉద్దేశం లేదని మంత్రి స్పష్టం చేశారండి. ఖాళీగా ఉన్న కొన్ని శాఖల్లో ఉద్యోగులను తరలించే అవకాశం ఉందని అయితే వెల్లడించారు. ముఖ్యంగా ఉద్యోగులను 3 విభాగాలుగా విభజించి వారి పనితీరును సమీక్షించేందుకు కమిటీ కూడా ఏర్పాటు చేయనున్నారు. ప్రత్యేక నిబంధనలతో సచివాలయ ఉద్యోగుల భద్రతను పటిష్టం చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వాలంటీర్ల విషయానికి వస్తే వాలంటీర్ల వ్యవస్థను క్రమబద్ధీకరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వల్ల సచివాలయ ఉద్యోగుల ఆందోళన అయితే మరింత పెరుగుతూ ఉన్నాయి. అయితే సచివాలయ ఉద్యోగులు శాశ్వత అంటే పర్మనెంట్ ఉద్యోగులు కావడంతో వారిని తొలగించే అవకాశం లేదని అయితే ప్రభుత్వం స్పష్టం చేసిందండి. కొత్త విధి విధానాలు రూపొందించడంలో ఉద్యోగ భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తామని అయితే స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వ హామీలను ఉద్యోగ సంఘాలు స్వాగతించారండి. ప్రణాళికలు మాత్రమే కాకుండా వాటిని త్వరగా అమలు చేయాలని ఉద్యోగ సంఘాల నేతలు అయితే డిమాండ్ చేశారు. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి హామీలు వేగంగా అమలు చేయాలని అభిప్రాయపడ్డారు. ఇక PRC అమలు కీలక నిర్ణయాలు కూడా తుది శరవేగం శరవేగంలో అయితే ఈ భేటీ ద్వారా పీఆర్సీ అమలు, డిఏ చెల్లింపులు, ఉద్యోగ భద్రతపై ఉద్యోగులకి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. ప్రభుత్వ నిర్ణయాలపై లక్షలాది ఉద్యోగ పెన్షన్లు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ గుడ్ న్యూస్ల కోసం అదే త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. ఉగాది సందర్భంగా అయితే పిఆర్సీని అమలు చేసే అవకాశం ఉంది అని చెప్పి అంటే వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అయితే స్పష్టం కావడం జరిగింది. మనకి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఉగాది కానుకగా అయితే ఈ పిఆర్సీ అయితే అమలు కానున్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.